Federation of AP Chamber of Commerce and Industries FAPCCI అధ్యక్షునిగా వస్త్ర వ్యాపార దిగ్గజం కంకటాల అధినేత కంకటాల మల్లికార్జునరావు ఎన్నికయ్యారు. ఫ్యాప్సీ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో మల్లిక్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఫ్యాప్సీ సభ్యులు తనను ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపిన మల్లిక్ తనపై ఉంచిన నమ్మకానికి తగ్గట్టుగా బాధ్యతాయుతంగా ఫ్యాప్సీకి సమర్థవంతమైన సేవలను అందిస్తామన్నారు. టెక్స్టైల్స్ రంగంలో రారాజుగా వెలుగొందుతున్న కంకటాల సిల్క్ శారీ షోరూంలో అధినేత మల్లిక్, ఆర్థిక రాజధానిగా విరాజిల్లుతున్న విశాఖ నగరంలో పేరెన్నికగన్న వస్త్ర మణిహారం కంకటాల టెక్స్టైల్స్. దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, న్యూఢిల్లీలో 16 షోరూంల ద్వారా కంకటాల టెక్స్టైల్స్ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపచేసిన కంకటాల మల్లిక్ సారథ్యంలో ఫ్యాప్సీ లక్ష్య సాధనలో ముందడుగు వేస్తుందని వర్తక వాణిజ్య రంగాల ప్రముఖులు వ్యాఖ్యానిస్తున్నారు. ఫ్యాప్సీ అధ్యక్షుడిగా ఎన్నికైన కంకటాల మల్లిక్కు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇదంతా ఎవరు ఎవరు అంటే ఉమేష్ గారు క్లియర్గా మళ్ళీ గారు నేను స్టార్ట్ చేశాను. తర్వాత Arun has taken over. Very happy because building is only 50%, making it 100% useful and usable is very achievable, which I'm seeing for the first time. Second, coming to this particular building, multiple building మొత్తం including me, someone who is a businessman like me also, I had a question whether this will survive or not. And not only money wise, technically, practically and financially, all three viabilities. And Umesh garu, day one and today, the same statement, it is 100% possible and he made it possible and showed us. First thing. Second, with this fund, I was associated with Suman, very passionate guy, and wherever he goes, he win over people with his heart. So coming to service, and second, one more important thing when you asked about service, I feel money and service for a bonus value. Okay, if you are calculating every time the money, the service may not be 100%. But I'm assuring, if service is 100%, money automatically comes. This is all, and I wish Suman the best possible things to happen. Thank you.